నమస్తే అండి, నేను రజాక్. బంగ్లాదేశ్ వాళ్ళు భారత్ని భయపెడుతున్నారంట. ఎలా ఉందంటే ఇది ఇంటెక్కిన కోడి చూ ఏదో చూపి చక్కెరిచ్చిందంట, అట్టుందన్నమాట. బేసిక్గా బంగ్లాదేశ్కి సంబంధించి షేక్ హసీనా అని చెప్పేసి ఆమె ప్రైమ్ మినిస్టర్ ఉండేవాళ్ళు. ఆ దేశంలో ఏమైందంటే అంతర్గత యుద్ధాలు కారణాలు, రాజకీయాల కారణంగా అక్కడ ఒక ఉద్యమం తెరలేపి ఆమె ఆమెను బయటకు దోసేసినారు. చివరాఖరికి ఆమెకు సంబంధించినటువంటి మాట్లాడుకోవడనేటువంటి బట్టలను కూడా బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి చూపించి ఇదని చెప్పినారు. ఒక దేశ ప్రధానికి, మహిళా ప్రధానికి జరిగినటువంటి దౌర్భాగ్యం ఆ దేశంలో అదనమాట. అయితే ఈమెను చంపేయాలి, ఈమెకు ఉరిశిక్ష విధించాలి, ఈమెను రాజకీయాల నుంచి శాశ్వతంగా కనుమరుగు చేయాలనేది బంగ్లాదేశ్లో ఇప్పుడున్నటువంటి యూనస్ యొక్క వ్యూహ రచన, పథక రచన, అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల యొక్క పథక రచన. ఈమెకు సంబంధం లేనటువంటి ఒక అంశానికి సంబంధించి ఆ దేశంలో విద్వేషాలు రెచ్ రగిలితే దాన్ని ఉపయోగించుకొని కొంతమంది వ్యక్తులు రాజకీయంగా బలపడి ఈ రోజున ఈమెను చంపడానికైతే వ్యూహం రాశారు. అయితే ఈ షేక్ హసీనా గారు ఇప్పుడు మన దేశంలో ఉన్నారు, మన దేశంలో ఇప్పుడు ఆశ్రయం పొందుతున్నారు, మన దేశం ఆమెకు ఆశ్రయాన్ని కల్పిస్తూ ఉంది. మన జయశంకర్ గారు చెప్పినారు, మీరు ఎంతకాలం ఉంటే అంతకాలం మన దేశంలో ఉండొచ్చు అనేసి. అయితే బంగ్లాదేశ్ ఒకటి అంటుంది, మీరు మాకు ఆ హసీనాని అప్పగించాలి, షేక్ హసీనా గారిని అప్పగించాలి, అప్పగిస్తే మన దేశాల మధ్య బాండింగ్ బాగుంటుంది, లేకపోతే బాగోదు అన్నట్టుగా ఏదో చేస్తూ ఉంది. భారత్ ఒకటే మాట చెప్పి, ఉంటే ఉండు లేకపోతే దొబ్బేయండి, షేక్ హసీనా గారు ఉన్నంతకాలం మా దేశంలో ఉంటారని చెప్పేసి డైరెక్ట్గా చెప్పింది అనమాట. హసీనాను బంగ్లాదేశ్కి ఇచ్చే ప్రసక్తి లేదని తేల్చి చెప్పేసింది ఇండియా.